వందనాలు అయ్యగారండి.
ఎలిసా పాస్టర్ గారు, సత్యబాబు గారు
అయ్యా! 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 అంటే నేను ఐదు
మాట్లాడండి, మీకోసం ఫోన్ చేశాడు, మాట్లాడండి.
ఆ! అయ్యా! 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 అయ్యా చెప్పండి.
అయ్యగారు వందనాలండి.
చెప్పండి. వందనాలయ్యా! వందనాలు. ప్రైజ్ లార్డ్ అయ్యా.
బాగున్నారండి?
ఆ! బాగున్నాను అయ్యగారు. బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నాను సార్.
ఆ! రోజు చర్చికెళ్తుంటారా?
అదే లా లాస్ట్ టైం రాజమండ్రి వచ్చిన గ్యాప్ ఉందండి.
ఆ! అవునండి.
తాడితోట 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 సార్.
అవునవునవునవునవును. అవును.
అవును, దాని గురించే ఫోన్ చేసింది సార్.
ఆ! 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 అయ్యా! అయ్యా! చెప్పండి ఇంకేంటి విశేషాలు? హలో!
అదే అండి, మా మామూలుగా మళ్ళీ డేట్ డేట్ ఏం ఖాళీ ఉంటుంది సార్
ఆ! నెక్స్ట్ మంతు ఇరవై రెండు గాని, ఇరవై మూడు గాని పెట్టుకోండి.
ఇప్పుడండి?
ఇరవై రెండు గాని, ఇరవై మూడు గాని.
ఇరవై మూడు అండి.
ఆ!
ఇరవై ఈ నెల అండి.
నెక్స్ట్ మంత్ పెట్టుకోండి. ఇక మా మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా! ఇతను రాజు, రాజు ఆహ్, అతనే చూస్తాడు నా డేట్స్ అన్ని. నెక్స్ట్ మంత్ పెట్టుకోండి.
ఈ నెల ఈ నె ఈ నెలలో ఖాళీ లేవండి.
ఆ! ఈ నెలలో కొంచెం కష్టమండి. ఈ నెలలో పనులున్నాయి. ఆహ్, కష్టం. నెక్స్ట్ మంత్ పర్వాలేదు.
ఈ నెలలో కష్టపడతారు సార్ అయ్యగారు.
ఆ! ఈ నెలలో లేదండి. లేదు, ఖాళీ లేవు.
ఓకే, అది మళ్ళీ ఫోన్ చేస్తున్నా అయ్యగారు.
నెక్స్ట్ మంత్ హలో అయ్యగారు.
అయితే అయ్యగారు
అయితే మనకు కొంచెం అమౌంట్ కూడా అవుతదండి. ఇప్పుడు ప- కష్టం అవుతుంది. ఇప్పుడు ఆహ్, ఫ- మనం ఒక పరిచర్యకొచ్చి మేము లక్షన్నర దాకా తీసుకుంటున్నాం.
ఎంతండి?
వన్ అండ్ హాఫ్ లాక్ అండి. హలో! ఆ! వన్ అండ్ హాఫ్ లాక్ ఎందుకంటే అయ్యగారు ఇప్పుడు నాతో పాటు ఒక నలుగురు ఐదుగురు రావాలి.
అయ్యా మీరు ఎలిసా పాస్టర్ అంటే మన shiva shakti ఆఫీస్ లో గర్వ ఆఫీస్ అయిన పాస్టరే కదా?
అవునండి. అవునండి.
మీకెవరు కావాలండి? ఆయనే కావాలా? హలో,
హలో!
హలో,
చెప్పండి, మీరే చెప్పండి, మీకు ఆయనే కావాలా? ఎలిషా పాస్టర్ గారు కావాలా?
అవునండి అయ్యగారు. అంటే last time before last year వచ్చారండి అయ్యగారు.
అవునండి. నేనేంటంటే ఇంతకుముందు చేశానండి. ఇప్పుడు వాస్తవంగా అయితే ఆహ్, కొంచెం నేను కూడా బైబిల్‌లో కొన్ని చదివిన తర్వాత కొన్ని ఇబ్బందికరమైనటువంటి పదాలన్నీ చూసానండి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
నేను చూసిన తర్వాత ఏందంటే ఇది బైబిల్ అంతా కూడా చాలా దారుణంగా ఉంది. అంతా బూతులు ఎక్కువున్నాయి. యెహెజ్కేలు గాని, నహూము గాని ఆ! ఇవన్నీ గూడా ఆహ్, కొంచెం బూతులయ్యి ఉన్నాయి. ఇక దానివల్ల నేను కూడా గర్వాపీస్ అయిపోయాను ఈ మధ్య. సరిగ్గా మన వాళ్ళేందంటే పాత వాళ్ళు కావాలి మీ వాకింగ్ కావాలంటే లక్షన్నర తీసుకుంటున్నారు. మరి
అంత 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 అమౌంట్ ఇవ్వలేము అయ్యగారు.
ఆ! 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 హ్మ్.
అంత అంతంత అమౌంట్ మాది ఏదో చిన్నది సార్, అంతంత అమౌంట్ ఇవ్వలేము అయ్యారు.
పోనీ లక్ష రూపాయలు ఇస్తారా?
అబ్బాయి లాస్ట్ టైం ఎంత ఇచ్చాం అయ్యారు?
నాకు లాస్ట్ టైమ్ నాకు తొంభై ఐదు వేలు ఇచ్చారు.
ఎంతండి?
తొంభై ఐదు వేలు ఇచ్చారండి.
తొంభై ఐదేళ్ళు నువ్వు ఇచ్చేవండి.
అవును.
సారీ సార్, మేము అంతంత ఇవ్వలేము సార్ అయ్యారు, అంతంత ఇవ్వలేము అయ్యారు.
ఆ! ఎంత ఇస్తారు చెప్పండి?
మేము అంత ఎప్పుడు అసలు మా జీవితంలో ఎప్పుడు తొంభై ఐదు ఎవరికి ఇవ్వలేదు అయ్యారు.
ఆ! కాదండి, ఇప్పుడు మేము వస్తాము, పరిచర్య చేస్తాము, మీకే మంచిది కదా! దశంభాగం
కాదండి, అసలు పాస్టర్కి డబ్బులు ఎందుకు ఇవ్వాలండి?
ఆ!
అయ్యారు
ఇస్తారండి. ఇస్తారు. ఇస్తారు.
పాస్టర్కి డబ్బులు ఎందుకు ఇవ్వాలి?
అంటే మామూలుగా కాకినాడ నుంచి వస్తారు కదా అయ్యారు, కాకినాడ నుంచి వస్తారు కదండి అయ్యారు, దానికి ఇస్తాం అయ్యారు.
ఆ, ఆ, ఆ.
అంతే.
కాదండి, ప- ఇప్పుడు సేవ చేస్తున్నప్పుడు ఉచితంగా సేవ చేయాలి కానీ డబ్బులు తీసుకోవటం ఏందండి?
ఏవండీ?
అది కాదు అది కాదు అది కాదు అయ్యారు, మామూలుగా కాకినాడ నుంచి వస్తారు కదా, దాని గురించి మామూలుగా చిన్న కాంటాక్ట్
ఉమ్, ఉమ్,
అంటే సార్ నేను
ఉమ్, ఉమ్,
అయ్యారు.
చెప్తాను వినండి. మాకెందుకు ఇస్తారంటే వీళ్ళు, మేము వచ్చి వాక్యం చెప్తామండి. వాక్యం చెప్పిన తర్వాత దశం భాగాలు ఇయ్యాలని చెప్తాం మేము కూడా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళకేంటంటే మేము చెప్పడం వల్ల వీళ్ళకి నెలకి వస్తుంది.
కాదు పాస్టర్ గారు, మీకు ఒక ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చామనుకోండి, ఏం చేస్తారండి మీరు పాస్టర్ గారు?
నేనైతే ఏం లేదండి. ఆహ్, ఓ చిన్న కారు కొనుక్కుంటాను. కొంచెం వీలైతే బ్యాంకాక్ నుండి మసాజ్ అది చేయించుకుంటూ ఉంటాను. వీళ్ళు
బ్యాంకాక్ వెళ్ళి మసాజ్ చేయించుకుంటారు.
అవునండి.
ఆహా.
ఇప్పుడు ఏంటంటే అండి, వీళ్ళు మాకెందుకు ఇస్తారంటే డబ్బులు, మేము వాక్యం చెప్పడం వల్ల అక్కడ చాలా మంది వీళ్ళకి డబ్బులు ఇస్తారండి దశం భాగం.
ఆ, అయ్యయ్యో, అంటే మీరు మసాజ్ చేయించుకోవడానికి, మీరు ఎంజాయ్ చేసుకోవడానికి ఈ పనులు చేస్తున్నారు అంతేనా?
అవునండి. ఎవరు ఏ పాస్టర్ చేయాల్సిందైనా ఇదే చేస్తామండి మేము.
ఆ.
అయ్యారు ఉంటాయండి, వందనాలు అయ్యారు, ఉంటాయండి అయ్యారు,
ఆ! అయ్యా అయ్యగారు చెప్పేది వినండి.
వందనాలు అయ్యారండి.
అన్న అయ్యా నేను చెప్పేది వినండి.
అయ్యారు
ఇప్పుడు మీకు ఏ డేట్ కావాలి?
లేదు ఇంకా వద్దండి, మాకు అంతంత అమౌంట్ మేము ఇచ్చుకోలేము అయ్యారు. ఉంటాను అయ్యారు.
నేను చెప్పేది వినండి అయ్యగారు. అట్టంటే ఎట్టండి, ఏదో ఒక బేరం మాట్లాడుకోవాలి కదా.
కట్ అయిపోయాడు. కట్ అయిపోయాడు.
చెయ్యి
ఆ?
చెయ్యి చెయ్యి బేరం ఏదో మాట్లాడుకోవాలి కానీ ఎట్టంటే.
పిచ్చి ముండా కొడుకు, ఆయనకి ఫ- కాల్ చేసి ఇసుకిస్తున్నట్ట.
చెయ్యి ఒకసారి.
ఉమ్, అదే, ఉండండి, ఆ సత్యబాబు గారికి చేద్దాము.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్.
హలో.
ఆడు చేసిన ఆ, సత్యబాబు గారు
హాయ్ హాయ్.
చేసినోడు
ఆ,
వాడు చేసినాడు ఏమంటున్నాడంటే ప్రార్థన కోసం నేను ఫోన్ చేశానండి అంటున్నాడు.
ఆహా, ప్రార్థన కోసం అంటే పిలవడానికి ఫోన్ చేసినట్టున్నాడండి.
అవునండి, అవునవును.
<laughs>
లాస్ట్ టైము ఎంత ఇచ్చారట డబ్బులు.
అవునండి.
ఆ ఇప్పుడు ఇప్పుడు కావాలండి అన్నాడు. మేము లక్ష రూపాయలు అడిగాం. అంత ఇచ్చుకోలేనన్నాడు, ఫోన్ పెట్టేశాడు. సరేలే పోవయ్యా అని చెప్పాం.
ఆహా.
అయ్యా ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు హైం- హిందూ మతంలో రావడానికి మేము చాలా సంతోషించాము.
ఉమ్.
మీలాగే చాలా మంది బైబిల్ గురించి తెలుసుకోవాలండి.
ఆయ్.
నిజంగా ఈ బైబిల్లో ఏముందో తెలుసుకోవాలి పాస్టర్ గారు. మీరు రావడం, మీరు ఖచ్చితంగా మీరు ఇలా వచ్చి మీరు సాక్ష్యం చెప్పడం ఇవన్నీ కూడా సమాజ హితం కోరి మీరు వచ్చారండి.
అవునండి అవును.
లేదు అంటే ఈ వాళ్ళ మీరు కూడా ఉంటే కనీసం నెలకి ఐదు రెండు లక్షలైనా వస్తాయి మీకు.
ఆయ్. అవునండి అవునండి.
ఆ, మీలాగే అందరు పాస్టర్లు ఆలోచించాలి సార్. ఈ సమాజాన్ని మోసం చేస్తున్నారు వీళ్ళంతా.
అవు అవునండి అవునండి.
ఆ, ఖచ్చితంగా మీరు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం ఉంది.
ఆయ్.
ఆ, మీరు మళ్ళీ మీరు కూడా కొంచెం పోరాటం చేయండి సార్ మాలాగే.
అలాగేనండి అలాగేనండి.
ఆ, సమాజ హితం కోసం మీరు మాతో కలిసి పనిచేయండి. ఈ ఖచ్చితంగా యేసుని, మేరీ మాతని, బైబుల్ దేవుడు యెహోవాని ఈ దేశం నుంచి తరిమిన దాకా మనం నిద్రపోయే ప్రసక్తి లేదండి.
తప్పకుండానండి. అలాగేనండి అలాగే.
ఉమ్, ఓకేనా?
ఆయ్.
ఆ,
మీ మీరు మీరు ఎవరండి మీరు ఎవరండి?
నేను యాక్టర్ రాజు అండి.
యాక్టర్ రాజు మన గో మన గోపి గారు వాళ్ళకి పరిచయమేనండి?
ఆ, చాలా పరిచయం అండి. యాక్టర్ రాజు హిందూ సేన అనే ఒక ఛానల్ కూడా ఉంది. నేను గోపి కలిసి చాలా పోరాటం చేస్తున్నాం మనం.
ఆహా. ఆయ్.
మీరు కూడా చాలా మంచి పని చేస్తున్నారండి.
మీ మీరు ఎక్కడ ఉంటారు రాజుగారు?
అయ్యా నేను ఉండేది ఇక్కడండి, కర్ణాటక దేవనహళ్లి.
క కర్ణాటక అండి. ఓకే అండి ఓకే.
ఉంటాను. మీరు చేసే పని చాలా బాగుందండి. మీరు మళ్ళీ మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా నెంబర్లు మాకు కనపడి మేము తీసుకుంటాం.
ఆ ప్రవీణ్ గారు చెప్పండి సార్.
అదే జస్ట్ నార్మల్గా కాల్ చేశానండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏం కథ?
ఉండండి, మన రాజుగారు కూడా లైన్ లో ఉన్నాడు, యాక్టర్ రాజు గారు. ఆ, మన శివ మన
రాజు గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
shiva shakti ఆఫీసులో గర్భాఫీస్ అయిన పాస్టర్ గారు ఉన్నారు కదా, సత్యబాబు గారు,
అవునండి అవును
ఆయన కూడా లైన్ లో ఉన్నారు. చెప్పండి సార్.
సార్. సార్ నమస్కారం సార్. మొన్న ప్రీమియర్ షోకి వచ్చారు, మళ్ళీ మీరు వచ్చే సంగతి తెలిస్తే మిమ్మల్ని కలిసేవాడిని కదా సార్.
నమస్తే అండి. ఎవరండి?
ప్రవీణ్ ప్రవీణ్ అండి, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్.
ప్ర ఓహో ఓకే ఓకే ప్రవీణ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. అదే మీరు మన ప్రీమియర్ షోకి వచ్చాను, అప్పుడు మీరు వచ్చారని సంగతి నాకు తెలియదు, లేకపోతే మిమ్మల్ని కలిసేవాడిని.
నేను వచ్చాను సారు.
అవునా? అదే ఇది సామర్లకోటలో మీరు కా నేను మీకు అది చెప్దామనుకుని మర్చిపోయినా. సామర్లకోట కాకినాడలో మన క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే మీకు సపోర్ట్గా ఉండే వాళ్ళు ఒక బ్యాచ్ బ్యాచ్ గ్రూప్ గ్రూపే ఉన్నారండి. మొత్తం ముప్పై నలభై మంది ఉన్నారు. నేను ఆల్రెడీ నేను కాకినాడకు వచ్చి ప్రోగ్రామ్స్ చేశాను.
వాళ్ళది నేను మీకు ఒకతను కుమార్ అని, ఇంకొకతను లక్ష్మి అని చెప్పేసి మొత్తం ఒక రామబాణం టీం అని ఒకటి ఉన్నది. ఆ టీంతో కలిసి మేము వాళ్ళు ఒక పది పన్నెండు మంది గర్భవతులు చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళందరి సపోర్టు నేను మీకు, మీరు తీసుకోండి. మీకు నెంబర్ అప్పుడే నేను మీకు మీకు అప్పుడే అను చెప్దాం అనుకున్నాను, ఇప్పుడు గుర్తొచ్చింది. అదండి విషయము.
నేను ఆంధ్ర వెళ్ళి పని ఉన్నదండి. ఇప్పుడు నేను అంటే అక్కడ హౌస్ అది ఇంకా ఖాళీ చేయాలంటే సామాన్లు అవి తెచ్చుకోవాలి. గోపి గారికి చెప్పాను ఆల్రెడీ.
ఓకే, మీకు సేఫ్టీగా వస్తారు, మీ పక్కన నించుంటారు.
అవసరం అయితే
వద్దొద్దు, మీరు వెళ్తున్నారు అంటే నేను పలానా రోజు వెళ్తున్నానని నాకు ముందే చెప్తే నేను మేము వాళ్ళందరినీ కూడా రెడీ చేసి పెడతాను. మీ పక్కన నించుంటారు అంతే. వాళ్ళు ఏం మీకు హెల్ప్గా వస్తారు అంతే.
అలాగే అండి,
మీకు హెల్ప్గా వచ్చి పక్కన హెల్ప్ ఇవ్వడం అంటే మాత్రం ఆయన మక్కలు జిరగొడతారు అంతే. మంచిగా ఉంటే మనం మంచిగా వెళ్తాం అంతే.
అలాగేనండి, అలాగేనండి, అలాగేనండి.
ఇప్పుడు హిందువుల గురించి క్రిస్టియన్గా మారిన వాళ్ళు ఎవరిని కూడా మేమేం అనట్లా.
అప్పుడు మా
వాళ్ళు ఈరోజు కాబట్టి రేపైనా వస్తారు, లేకపోతే అందులో పడి వాళ్ళ నాశనాన్ని వాళ్ళు కొని చేసుకుంటున్నారు అని మేము అనుకుంటామే కానీ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి మీరు మారలేదని చెప్పేసి మనం గొడవలు పెట్టే వాళ్ళు మనం కాదు.
అవునండి.
ఏదేమైనా మీరు పాస్టర్ నుంచి బయటకు రావడం అనేది మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి, మాటల్లో చెప్పలేకపోతున్నాం.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే అండి, ఇప్పుడు నా మీద అప్పుడే ఇంచుమించు ఒక ఐదారు వీడియోలు వచ్చేసినాయండి.
అవునండి,
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ఇంతవరకు కాలు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, మెడ నొప్పి వచ్చింది, అందుకని నేను ప్రభువుని నమ్ముకున్నాను అన్న వాళ్ళే గర్వాపసి అయ్యారు తప్ప ఒక ఇరవై సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నటువంటి సేవకుడు గర్వాపసి అవ్వలేదండి.
అవునండి,
ఇప్పుడు నేను అయ్యాను, నేను అయ్యానని ఇప్పుడు సేవ పాస్టర్లు అందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారండి.
అవునండి.
అయితే ఇప్పుడు నేను అక్కడికి వెళితే కొడదామని చూస్తున్నారనమాట.
అందుకే కదండి మీకు మా వాళ్ళు సపోర్ట్ ఇస్తానంటున్నాను.
అదే అదే నేను అవసరం అయితే మీకు ఫోన్ చేస్తానండి. నేను ఫో ఫోన్ చే
ఒక నిమిషం మీరు లైన్లో ఉండండి, అంటే మీరు కట్ చేయకండి, కట్ చేయకండి.
చేయనండి చేయనండి.
ACTOR RAJU గారు ఉన్నారండి?
ఆ! ఉన్నానండి. మ్యూట్‌లో ఉన్నాను. మీరు మాట్లాడతారని.
ఆ ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడ్.
ఆ! అలాగే ప్రవీణ్ గారు కూడా బాగా ఈ మధ్య బాగా దూసుకెళ్తున్నాడు.
అవును, దేవుడికి మహిమ కలుగును గాక.
గారు బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
అవునండి.
నేను బాగున్నానండి. ఇప్పటి నుంచే ఫోన్ చేస్తారనుకుంటున్నాను.
బాగున్నాను సార్ నేను.
మీరు చాలా బిజీలో ఉంటారు కదా, వీడియోస్లో అవి తీయడం ప్రచార అందువల్ల.
అవునా, పర్లేదు. నేను మీకు కాల్ చేయడానికి కారణం ఏంటంటే మన సామర్లకోటలో, కాకినాడ దగ్గర సామర్లకోటలో ఒక పాస్టర్ గర్భాప్ అయ్యారండి.
చెప్పండి సార్.
ఇంతకుముందు shiva shakti లో కూడా వీడియో పెట్టారు promo,
Okay sir, okay sir.
మీరు చూసారో లేదో తెలియదు.
ఏది మీ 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 ఛానల్లో అండి, గోపి గారి ఛానల్లో అండి?
అంటే shiva shakti ఛానల్, shiva shakti ఛానల్లో వచ్చింది ఒక పాస్టర్ గర్వాప్స్ అయ్యారని చెప్పేసి వచ్చింది కదా.
అవునండి, అవునండి, అవును
అవునండి, ఆ పాస్టర్ది కాకినాడ దగ్గర సామర్లకోట విలేజ్. మేము అతని మీద చాలా మంది కూడా పాస్టర్లు వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టి మేము చంపేస్తాము, కొడతాము, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తామని చెప్పేసి అందరూ కలిసి వాడెవడో దానియలో వాడెవడో ఏ
అవును తెలుసు తెలుసండి తెలుసండి. ఎవడండి ఎవడండి అది?
చెకోడి చెకోడి అండి,
చెకోడి చెకోడి వాడి పేరు చెకోడి. నే ఏమంటున్నానంటే ఇప్పుడు ఆ పాస్టర్ ఇప్పుడు మన కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నారండి. మీరు ఆమె ఉంది కదా శ్రీలక్ష్మి, ఆ రామబాణం టీం, మనం మనం ఆ రోజు వెళ్ళి ప్రోగ్రామ్ చేసాం కదా ఊర్లో, వాళ్ళందరూ కూడా వస్తారు.
అవునండి అవును అవునండి అవునండి అవునండి
మీరు కూడా ఇతనికి సపోర్ట్గా నిలబడితే చాలు.
సార్. అలా అలా కాదండి, మీరు మీరు సపోర్ట్గా మీకు ఎంతమంది కావాలో చెప్పండి, నేను తీసుకొస్తాను.
ఓకేనా పాస్టర్ గారు? అర్థమైందండి మీరు?
ఓకే సార్, ఓకే అండి, ఓకే
అర్థమై
సార్ నాది
సార్.
ఇతని
కాకినాడ, నాది కాకినాడ అండి, నాది కాకినాడ జగన్నాథపురం మహాలక్ష్మి నగరు. మా టీం కుర్రాళ్ళు ఉన్నారు, పది మంది వస్తారు. ఎవడ పీకేది ఏమీ లేదండి. ఎవడండి ఆడు పీకేది? నా నెంబర్ ఇవ్వండి, లేకపోతేనే బొచ్చుగాడు.
గోపి గారు ఇప్పుడు అర్థమైందండి?
అర్థమైంది అర్థమైంది సార్.
ఇప్పుడు
నేను ఇదని నెంబరు రామబాణం టీము. మీకు మీరు మీ ఇంటికాడికి వెళ్ళి మీరు సామాన్లు తెచ్చుకుంటారో లేదా మీకు ఏదైనా ఇష్యూ అయిందంటే మీ చుట్టుపక్కల మొత్తం ఒక యాభై మంది నించుంటారండి.
అది నాకు అదే మీ మీ నా నాకు ఆయన నెంబర్ ఇవ్వండి సారు.
నా నాకు ఫోన్ చేయండి సార్. నా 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 నెంబర్ తీసుకోండి, నాకు కాల్ చేయండి.
ఓకేనండి, ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు.
నాది మా కాకినాడ అండి.
వీళ్ళు కూడా క్రిస్టియన్స్ నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళు కూడా వీళ్ళ పిల్లలు, వీళ్ళు ఇంటి పక్కనే చర్చి, చాలా వీళ్ళ ఇంటికాడికి వెళ్ళి ప్రోగ్రామ్ కూడా చేసినారు. యూట్యూబ్లో ఉంది వీడియో, మీరు చూడొచ్చు. అది మీ నెంబర్ నేను ఫార్వర్డ్ చేస్తానండి, మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు మనము
నా నా నెంబర్ అండి nine eight double six four three two eight five eight అండి.
నేను నేను తీసుకుంటానండి, గోపి గారి దగ్గర నుంచి నేను తీసుకుంటాను.
నా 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 నెంబర్.